ఆ పాపమును విడిపించడానికి కోసమే ఎవరు వస్తున్నారు?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు వారు వస్తూ ఉన్నారు. వారు ఈ లోకానికి వచ్చాడు అనుకోండి, ఆయన వెళ్ళి, అయ్యా నేను నీ కోసం వచ్చాను, నేను నీ పాపాన్ని తొలగించడానికి వచ్చాను, నీ పాపముల నుంచి విముక్తి కలుగజేయడానికి నేను వచ్చాను, కాబట్టి నా యందు నువ్వు విశ్వాసం ఉంచు, మారు మనసు పొందుకో అని యేసు ప్రభు అన్నాడు అనుకో. అప్పుడు ప్రజలంతా ఏమంటారు? నీవు రక్షకుడిగా వచ్చావా, నీ యందు మేము విశ్వాసం ఉంచాలా అంటారా అన్నారా? అది ఎవరైనా అనే మాట. అయితే యేసు ప్రభు వారే మొదటగా ఈ లోకానికి రాలా. మొదటిగా ఒక వ్యక్తిని పంపించాడు. ఎందుకు అనంటే ఇప్పుడు కొర్నేలు ఏమడిగాడు? నీ మార్గము నాకు పూర్తిగా తెలియదు ప్రభువా, నువ్వెవరో కూడా నాకు తెలియదు, అయితే నీ గురించి నేను ఎక్కడో విన్నాను, నీ మార్గం నాకు కావాలి అన్నాడు, నీ రాజ్యం నాకు కావాలి అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? దేవదూతను పంపించి, ఇదిగో పలానా చోట ఒక వ్యక్తి ఉన్నాడు, పిలిపించుకొని ఆ వ్యక్తి ద్వారా నువ్వు అన్నీ తెలుసుకో అన్నాడు. అంటే తెలుసుకో అంటే ఆ మార్గం గురించి పూర్తిగా తెలుసుకోమన్నాడు. ఇప్పుడు పేతురు వెళ్ళి కొర్నేలికి చెప్పకపోతే కొర్నేలికి ఎట్లా తెలుస్తుంది? తెలియదు కదా. అలాగా ఆయన ఈ లోకానికి వచ్చే ముందు ఒక వ్యక్తిని పంపించి ఆ మార్గం ఏంటో తెలియచేయి, తర్వాత నేను వస్తాను అన్నాడు. అందుకని మొదటిగా దేవుడు ఒక దూతను ఎన్నుకున్నాడు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయం మూడో వచనం, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు ఎట్లనగా, అరణ్యంలో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజ్య మార్గమును సారాలము చేయుడి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ చూసినట్లయితే ఆలకించండి. ఎడారి అంటే దేనికి సాదృశ్యం? కష్టాలకు సాదృశ్యం. ఆయన కూడా ఎడారి అనే ప్రాంతంలోనే నిలవబడి ప్రకటన చేస్తున్నాడు. ఆయన గ్రామాలలోకి వచ్చి ప్రకటన చేయలే, అడవిలో ఉంటాడంట, ఎడారిలో ఉంటాడంట. ఎడారి మార్గాన్ని అంతటిని కూడా ఆయన సారాలం చేయడానికి, మార్గం మంచిది కాదు, ఆ మార్గం సరైనది కాదు, ఆ మార్గంలో మనం ఎడా ఎలా వెళ్ళగలుగుతాం? వెళ్తాం? ఆ రోడ్డు బాగలేకపోతే వెళ్ళలేం. ఆ రోడ్డుని ఏం చేయాలి? నీట్గా చేస్తే ప్రయాణం పోగలుగుతాం. అందుకనే ఒక వ్యక్తిని పంపించి ఆ ఎడారి దాన్ని అంతటిని కూడా ఆయన ఆ మార్గాన్ని సిద్ధపరచడానికి కోసం ఈ లోకానికి ఒక వ్యక్తి వచ్చాడు.